హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ అమౌంట్ చూస్తున్నారు కదండి. ఈ అమౌంట్ చూస్తే మీకు ఏమనిపించింది నిజంగా చెప్పండి. మన యూట్యూబ్ ఛానల్కి అమౌంట్ వచ్చిందని మీరు అనుకుంటున్నారు కదా? కాదండి, నేను డ్వాక్రా కట్టడానికి అనేసి బ్యాంక్కి వెళ్ళాను అనమాట. నేను ప్రెసిడెంటు, ఇంకొక ఆవిడ ఉన్నారు సెక్రటరీ అనమాట డ్వాక్రాలో. మేమిద్దరం కట్టడానికి వెళ్ళాము. అప్పుడు ఈ అమౌంట్ చూసి నేను ఒక వీడియో తీసుకుందామని అనిపించింది నాకు. అంతే, సెక్రటరీని వీడియో చే తీయమన్నాను అనమాట. ఆవిడ తీసారు ఇలాగా. ఈ అమౌంట్ చూసి నాకు మీకు ఒక అబద్ధం చెప్పాలనిపించిందండి. మన ఛానల్కి అమౌంట్ వచ్చింది అని చెప్పాలనుకున్నాను, కానీ నిజమే చెప్తున్నానండి, డ్వాక్రాలో వచ్చిన అమౌంట్ అనమాట. ఇలా మన ఛానల్కి కూడా అమౌంట్ రావాలని నేను కోరుకుంటున్నానండి. మీరేమనుకుంటున్నారో మన నాకు కామెంట్ చేయండి. బాయ్.